Hi hello yes welcome to Shanmukha ruchulu. మేము మొన్నటి రెసిపీలో ఆకాకరకాయ పల్లీ కారం ఫ్రై రెసిపీ పెట్టామండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా పూర్తి వీడియో కావాలి అనుకుంటే కింద వీడియో లింక్ పడితేనే మా ఫస్ట్ వీడియో అదే ఉంటుందండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. టేస్టీ టేస్టీగా ఉండే ఆకాకరకాయ పల్లీ కారం ఒక్కసారి చేసుకున్నారంటే, టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. అంత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఆకాకరకాయ పల్లీ కారం ఫ్రైని ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. మీకు ఏమైనా కొత్త వీడియోస్ కావాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో అడిగితే మేము చేసి పెడతామండి. అది స్వీట్ కావచ్చు, హాట్ కావచ్చు, కర్రీస్ కానీ, పచ్చళ్ళు కానీ, ఏమైనా రైస్ ఐటమ్స్ కానీ మేము చేసి పెడతామండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ రెసిపీని ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.